Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Double Road Bit Red Soil 5 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే కొండమల్లెపల్లి విలేజు, మనకు Devarakonda Mandal, Nalgonda District వస్తుంది. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు కొండమల్లెపల్లి నుంచి నల్గొండ వెళ్ళే హైవే ఏదైతే ఉందో ఆ హైవేకి 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి 2 సైడ్ల రోడ్ ఉంటుంది, కార్నర్ బిట్ అనమాట. రెండు సైడ్ల డామర్ రోడ్ బిట్టే, ఒక సైడ్ వచ్చేసి సింగిల్ రోడ్ బిట్టు, ఒక సైడ్ వచ్చేసి డబల్ రోడ్ బిట్టు. ఇది వచ్చేసి చుట్టూ కడిల్వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ ఉన్నాయి. అలాగే ఒక రూమ్ కూడా ఉంది ఇందులో స్టే చేయడానికి. మనకు హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 90 కిలోమీటర్లు, మాల్ నుంచి 60 కిలోమీటర్లు, చింతపల్లి నుంచి 40 కిలోమీటర్లు, కొండమల్లి నుంచి 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మనకు ప్రైస్ వచ్చేసి పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 45 లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ప్యూర్ రెడ్ సాయిల్ అనమాట ల్యాండ్ వచ్చేసి. మనకు మెయిన్ గేట్ ఎంట్రన్స్ కూడా పెట్టుకోవచ్చు. మెయిన్ గేట్ పెట్టుకోవడానికి వే కూడా వదిలేసే ఉంది. గేట్ పెట్టుకొని లాక్ చేసుకోవచ్చు. సైట్ విజిటింగ్ అండ్ ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. అది ఇల్లు కావచ్చు, ఓపెన్ ప్లాట్ కావచ్చు, అగ్రికల్చర్ ల్యాండ్ కావచ్చు, విల్లా కావచ్చు, అపార్ట్మెంట్ ఫ్లాట్ అయినా సరే ఏదైనా మనం అన్ని రియల్ ఎస్టేట్కి సంబంధించిన రిలేటెడ్ ప్రొడక్ట్స్ అన్నీ, ప్రాపర్టీస్ అన్నీ సేల్ చేసి పెడతాము. మీరు ఆ వాట్సాప్కి వీడియో, లొకేషను, ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ వాట్సాప్లో షేర్ చేయండి. మీ పోస్ట్ మన ఛానల్లో మీ వీడియోని పోస్ట్ చేసి మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మి పెడతాము. ఎవరైనా అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సైట్ విజిటింగ్ ఛార్జెస్ ఉంటుంది. అలాగే ల్యాండ్ పర్చేజ్ చేస్తే కమిషన్ అప్లికేబుల్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. Thank you friends.